బ్రహ్మహత్య అంటే బ్రాహ్మణుడిని చంపడం అనే కాదు, ఇంకా చాలా రకాలున్నాయి. దైవభక్తుల పట్ల భేదబుద్ధిని చూపించిన, హరిహర నైవేద్యాల మధ్య తారతమ్యం పరిగణించిన, హరిహరుల మధ్య భేదబుద్ధి పాటించిన, సర్వశక్తి స్వరూప మహాదేవిని నిందించిన, గురువు, తల్లిదండ్రులు, భార్యాపుత్రుల్ని పోషించకపోయినా, అవివాహితుడుగా సంతానం పొందిన బ్రహ్మహత్య చేసినట్టే. ఇదే అతిదేశిక బ్రహ్మహత్య అంటారు. అలాగే గోవును కొట్టిన, కొడుతున్న వారిని అడ్డుకోపోయినా, రక్షించకపోయినా, అగ్నిని గోవును కాలితో తన్నినా, కాళ్ళు కడుక్కోకుండా ఇంటిలోకి వచ్చినా, తడికాళ్లతో భోజనం చేసిన, నిద్రించిన, సూర్యోదయకాలంలో భుజించిన, భర్తకు దేవుడికి మధ్య ఇల్లాలు భేదం పాటించిన, మగడు ఇల్లాలిని కొట్టిన, అన్న పుష్పాది పవిత్ర వస్తువులను దాటిన గోహత్య చేసినట్టే. దీన్నే అతిదేశిక గోహత్య అంటారు.